హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? హోప్ అందరూ సంక్రాంతి ఫెస్టివల్ బాగా ఎంజాయ్ చేశారనుకుంటా. ఇంట్లో ఇడ్లీ దోశ పిండి లేనప్పుడు కాస్త ఏదైనా ట్రై చేద్దాం కొత్తగా అని ఈరోజు రెడ్ పాస్తా తయారు చేస్తున్నా. నేను ఇక్కడ 1.5 గ్లాస్ పాస్తా తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఒక 15 మినిట్స్ బాయిల్ చేస్తాము. నేను ఆల్రెడీ ఈ పాస్తాని వైట్ పాస్తా అని, రెడ్ పాస్తా అని ఫుల్ చీజ్ తోటి ట్రై చేశాను. అన్ని డిఫరెంట్ స్టైల్స్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కెనడాలో మాకు బయట ఫుడ్ ఆప్షన్స్ చాలా తక్కువ ఉంటాయి. సో ఇంట్లోనే డిఫరెంట్గా మనం ట్రై చేసుకొని కుక్ చేసుకొని తినటం బెస్ట్. ఇది ఉడికిందా లేదా అని జస్ట్ ఇలా నైఫ్ తోటి కట్ చేస్తున్నా అండి. సాఫ్ట్గా కట్ అయితే ఉడికినట్లే చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి స్ట్రైనర్లోకి వేస్తున్నాను. ఈ వడపోసేది స్టాండ్ లాగా ఉంటుంది. ఇది నేను చాలా వాటికి బాగా యూజ్ అవుతుంది. ఇది లాస్ట్ టైం నేను ఇండియా వెళ్ళినప్పుడు తీసుకున్నాను, మా ఊర్లో నర్సరావుపేటలో. చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ కోల్డ్ వాటర్తో కడిగి నెక్స్ట్ ఆయిల్ వేస్తున్నాను అతుక్కోకుండా. ఇక్కడ టమాటా అండ్ 1 మిర్చి తీసుకున్నాను. వాటిని చిన్న పీసెస్గా కట్ చేసి గ్రైండ్ చేస్తున్నాను టమాటా పేస్ట్లా రావడానికి. ఆనియన్ అండ్ వెల్లుల్లిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఫస్ట్ బటర్ వేసుకోవాలి. బటర్ లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఈ మధ్య కిడ్స్కి ఏమైనా బ్రెడ్తో అలా న్యూ స్నాక్స్ ట్రై చేయడానికని బటర్ అండ్ చీజ్ తీసుకొని ఉంచాను. సో నేను అందుకని బటర్ యూజ్ చేస్తున్నాను. ఆ బటర్ కొంచెం మెల్ట్ అయ్యి హీట్ అయ్యేదాకా ఉంచాలి. నెక్స్ట్ కట్ చేసిన వెల్లుల్లిని ఆనియన్స్ని వేసుకొని కాసేపు ఫ్రై చేయాలి. తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు రెడ్ చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్ సరిపడినంత అండ్ ధనియాల పౌడర్ కొంచెము, అండ్ నెక్స్ట్ మనం ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తా తీసుకొని మిక్స్ చేయాలి. అన్నిటినీ బాగా మిక్స్ చేయాలి. ఇక్కడ లాస్ట్లో కొంచెం చీజ్ కూడా యాడ్ చేసుకోవాలి, ఇది కూడా ఆప్షనల్. ఇలా కాసేపు ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలి. ఫైనల్గా tasty tasty pasta ready. Hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share and subscribe. Thank you so much.